హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్దాం అనుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారనమాట, నన్ను వాట్సాప్లో రిక్వెస్ట్ చేస్తున్నారు, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్పండి మేడం మీరు అని. దానివల్ల ఏంటంటే వాళ్ళు అలా మెజర్మెంట్ తీసేసుకొని నేను చెప్పినట్టుగా వాళ్ళు తీసుకొని నాకు షేర్ చేసేయచ్చు అనమాట వాట్సాప్లో. అలాగే కామెంట్స్లో కూడా పెడుతున్నారు, ఇన్స్టాలో కూడా మనకి అడుగుతున్నారు అనమాట. సో అందుకనే అందరి రిక్వెస్ట్ మేరకు ఈరోజు నేను మెజర్మెంట్స్ ఎలా తీయాలో, ఈ టేప్ ఉంటే చాలండి, ఈ టేప్తో మనం ఈజీగా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంతకన్నా ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. ఇప్పుడైతే మెజర్మెంట్స్ ఫస్ట్ ఎలా తీసుకోవాలో చూద్దామండి. బ్లౌజ్కి చూడండి, ఇలా బ్యాక్ ఇలా తిరిగి మన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ దగ్గర నుంచి మనం ఎంత కావాలో, నడుము పొడవు ఎంత కావాలో అంతవరకు ఇలా మనం చూసుకోవాలండి. 13, 13.5, 14 అలా మన ఇష్టం అనమాట. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా లెంత్ ఎవరికి ఎంత ఇష్టమో అంత దాని ప్రకారము 14 కానీ లేదా 13.5 సరిపోద్ది, లేదా 14, ఇంకా ఎక్కువ హైట్ ఉండే వాళ్ళు ఏంటంటే 15 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏంటంటే నేను 13.5 పెడుతున్నాను, 13 సరిపోద్ది. తిను మా మేనకోళ్ళండి. సో ఇంకా తనకి విధంగా మెజర్మెంట్ తీస్తూ ఇంకా అందుకే మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ బ్యాక్ లెంత్ తీసేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ పొడవు అనమాట. మీకు ఎంత లెంత్ కావాలో, షార్ట్ అయితే 5 ఇంచెస్ అలాగా, లేదు అంటే ఎల్బో హ్యాండ్స్ అనుకోండి 10 ఇంచెస్ వరకు, ఎల్బో హ్యాండ్స్ 10 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. ఇలాగా 10 ఇంచెస్ పెట్టి ఆ 10 దగ్గర రౌండ్ అప్ తీసుకోవాలన్నమాట. లూజ్ ఎంత ఉంది అన్నది, పొడవు 10 ఇంచెస్ పెట్టాం కదా, లూజ్ అన్నది 11 ఇంచెస్ ఉంది. ఇలా మనం ప్రతిదీ నోట్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పొడవు ఎంత కావాలి బ్లౌజ్కి, హ్యాండ్స్ లెంత్ ఎంత కావాలి, అలాగే రౌండ్ అప్ లూజ్ ఎంత కావాలి, అది మనం నోట్ చేసుకోవాలన్నమాట. ఒక పేపర్ పెన్ తీసుకొని. నెక్స్ట్ ఆర్మ్ హోల్ అండి, చంక తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా పెట్టి చేయి అంటే మనకి ఫ్రీగా ఉండడానికి టేప్ అనేది కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ ఇలా మనం లేపి అప్పుడు మనం దీన్ని టేప్ అనేది ఇక్కడ పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఇలా కానేసేసి ఆర్మ్ హోల్ ఎంత పొడవు ఉంది, 16 ఉందన్నమాట. అలా ఎవరు కొంచెం ఇలా టైట్గా, మరీ టైట్గా పెట్టకూడదు, కరెక్ట్గా ఎంత ఉందో అంత పెట్టేయాలన్నమాట. టేప్ని ఫ్రీగా హ్యాండ్ ఇలా ఉంచేసి ఇలా టేప్తో ఆర్మ్ హోల్ కూడా తీసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా చూసుకోవాలండి, 16 ఉందన్నమాట. అలాగా 16 ఉంటే 16, లేదంటే 15 ఉంటే 15, అలాగా ఎగ్జాక్ట్గా తీసుకోవాలి. నెక్స్ట్ ఈ మనకేంటంటే బ్లౌజ్కి షోల్డర్ నుంచి ఇలాగ తీసుకోవాలండి. ఒకటి షోల్డర్ టు డాట్ అంటాము, అలాగే ఎంత ఉంటే అంత shoulder to dot. Next chest అనమాట, అప్పర్ చెస్ట్ ఇలాగా 34.
అలా ఇలా 3 టైప్స్గా తీసుకోవాలి మనము. ఇలా బ్లౌజ్కి మాత్రం ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డౌన్ ఎంత ఉంటే అంత 7 ఇంచెస్ అలాగా. నెక్స్ట్ బ్యాక్ కూడా మనము ఇందాక ఉండమ్మా ఒక నిమిషం స్వీట్. బ్యాక్ మనం ఇందాక 13 పెట్టాం కదా. సో ఉండు ఒక నిమిషం. ఇలాగా ఇలా చూసుకొని ఎంత వరకు డీప్ కావాలో, 8 ఇంచెస్సా లేదా 9 ఇంచెస్సా అలాగా ఇలా టేప్తో చూసుకొని స్ట్రైట్గా అక్కడ వరకు డౌన్ కావాలి అన్నట్టుగా మీరు చెప్తే సరిపోద్ది అనమాట. సో ఈ విధంగా ఈజీగా మనం మెజర్మెంట్స్ అయితే తీసేసుకొని మనం బ్లౌజ్కి మన స్టిచ్చింగ్ కూడా సరిపోద్దండి. ఎగ్జాక్ట్గా ఇలా తీసేసుకుంటే కనుక మెజర్మెంట్స్ మనం blouse కూడా స్టిచ్చింగ్ చేసి మనం పంపించేస్తాం అనమాట. టైట్గా తీసుకోవాలి, మరీ లూజ్ ఉండకూడదు, అలాగని మరీ టైట్ తీసుకోకుండా కొంచెం టైట్ తీసుకోవాలి తీసుకోవడానికి మాత్రం. సో ఈ విధంగా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching అండి. Thank you Sweety.